Hi hi good morning. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఒక్క మీకోసం అయితే ఇది ఒక పెయింట్ అనమాట. సో అలాగే ఇది వైట్ పెయింట్. సో ఇది ఎందుకో నేను చెప్తాను. అండ్ అలాగే వచ్చేసి అయితే ఇదైతే తీసుకొద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. తర్వాత వచ్చేసి అయితే ఒక బ్రష్. మీకు తెలుసు కదా నాకు ముగ్గులు అంటే ఎంతో ఇష్టం, అందులో చాక్ పీస్తో వేయడం అంటే ఇంకా ఇష్టం. అంటే వెరైటీ వెరైటీ డిజైన్లు చేయి పెట్టాలి అది ఇది అని అనుకుంటా, కానీ ఒకటే డిజైన్ అయితే వెరైటీ వెరైటీగా వేస్తూ ఉంటా కదా. బట్ ఆ ఆప్షన్ అయితే డిలీట్ చేద్దాం అనుకున్నాను నా మైండ్లో నుంచి. ఎందుకు ఏంటి అనేది అయితే నేను ఒక వీడియో చూపిస్తాను ఫస్ట్. ఆ వీడియో చూపించాక నేను మాట్లాడతాను నేను మీతో. బట్ మైండ్ బాగా స్ట్రెస్ స్ట్రెస్గా ఉంది కొంచెము, అందుకే ఒక్కొక్క టీ అయితే తాగిన తర్వాత ప్రశాంతంగా మీకైతే ఆ వీడియో చూపిద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. వీడియోని అయితే ఒకసారి చూడండి. డాడీకి చెప్పాలా? చెప్పాలా డాడీకి? చెప్పాలా? ముగ్గంతా ఏం చేసినావు? మొత్తం తినేసినావా? చాక్ పీస్ అంతా తినేసినావా? చాక్ పీస్ అంతా ఏం చేసినావు? ముగ్గు వేసినాం కదా, ముగ్గంతా ఏం ఏది మొత్తం తిన్నావా? మొత్తం నాకేసినావా అంతా? డాడీకి ఫోన్ చేయాలా? చెప్పాలా? చెప్పాలా? అసలు నీకు భయం ఉందా? సో చూసారు కదా ఎందుకు అని అంటే మా మనస్వి నేను ఎప్పుడైతే చాక్ పీస్తో ముగ్గు వేస్తున్నానో మొత్తం తినేస్తుంది. ఎంత చెప్పినా ఎంత కొట్టినా కానీ ఆపుతలేదనమాట. సో మళ్ళీ ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఉంటే నాకైతే అస్సలు నచ్చదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం తెలుగు వాళ్ళేమై పుట్టినందుకు కంపల్సరీ ఇంటి ముందు అయితే ముగ్గు ఉండాలన్న అభిప్రాయం అనమాట. సో కానీ ఆమెకి ఎంత చెప్పినా అర్థమవుతలేదు. బట్ చెప్పి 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 నాకే విసుగొచ్చేసింది. ఇంకా అందులో ఈమె ఇలా చాక్ పీస్ అవి తింటున్నందుకు నాకు మా ఆయనకు కూడా కొంచెం డిషుమ్ డిషుమ్ అయిందనమాట. సో ఎంత కంట్రోల్ చేద్దాము అనుకున్నా కానీ మా మనస్వి అయితే మాట వింటలేదు. రీసెంట్గానే స్టమక్ పెయిన్ స్టమక్ పెయిన్ అని ఏడ్చింది. సో అట్లా హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు డాక్టర్ ఏం చెప్పిందంటే డస్ట్ కూడా అంటే తింటే అట్లా అయితే ఏమన్నా అయితే కూడా అట్లా అవుతుంది అని చెప్పారు అనమాట. సో ఈ యొక్క బాధకి ఎందుకు వచ్చిన వీలు అన్నట్టు అయితే ఈ ఆప్షన్ అయితే నాకు మా ఆయన్నే ఇచ్చిండు. సో నీకు ఎట్లాగో ముగ్గు ఉండాలి, అదేదో ఒక పెయింట్ బ్రష్ తెచ్చిస్తే తెచ్చిచ్చేస్తా వేసేయు, ఎందుకంటే మనకి ముగ్గులు ఇంపార్టెంటా పిల్లి ఇంపార్టెంటా అంటే పిల్ల ఆరోగ్యమే ఇంపార్టెంట్ కాబట్టి సో వద్దు అని చెప్పిండు. ఇంకా సరేలే అన్నట్టయితే చూడండి ఇక్కడ ముగ్గేసిన వెంటనే అక్కడ చాక్ పీస్ పెడితే వచ్చి తీసేసుకుంది. సో అందుకే ఇంట్లోకైనా అసలు చాక్ పీస్లే తీసేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను.
ఇంకా అతి కష్టం మీదనైతే ఇక్కడ రెండు ఇయర్ బడ్స్, ఒక అది ఏమంటారు పెయింట్ బ్రష్ అయితే చూపిస్తున్నా కదా, ఆ పెయింట్ బ్రష్ అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే ఇయర్ బడ్తో వేయడానికి అయితే ట్రై చేశాను. సో ఎట్లొస్తుంది ఏంటి అని అయితే ఓకే బాగానే వచ్చింది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఇలా చాక్ పీస్తో మొత్తం వేసిన తర్వాత కొత్త ముగ్గు అయితే ఏం కాదు ఫ్రెండ్స్, రెగ్యులర్గా నేను ఏదైతే వేస్తానో అదే ముగ్గు అన్నమాట. సో నాకు నాకు నేనైతే ఎవ్వరు ఏదనుకున్నా సరే మీకు ముగ్గులు రావా అలా ఏది అనుకున్నా పర్వాలేదు, బట్ నాకు ఏవి నచ్చుతాయో నేను అవే వేసుకుంటాను అనమాట. సో అది ఏదైనా సరే ఇంట్లో పనైనా, సో ఇంకేమైనా కర్రీస్ అయినా, ఇంకేదైనా నేను నా ఆప్షన్స్ మాత్రమే ఎంచుకుంటా. వేరే వాళ్ళు చెప్పిర్రు అయ్యో వాళ్ళు అట్లా అనుకుంటారేమో వీళ్ళు ఇట్లా అనుకుంటారేమో అని అయితే అస్సలు ఫీల్ అవ్వను. అందుకే ఇక్కడ వచ్చేసి అయితే అంతే కదా, మనకి ఏదైతే నచ్చుతుందో సో దాన్ని మనం ఫాలో అవ్వడమే మంచిది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే పెయింట్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఇయర్ బడ్తో అయితే కొంచెం ట్రై చేశాను, బాగానే వచ్చింది. బట్ ఏంటంటే కొంచెం అతుకులు అతుకుల్లాగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడో చాలా లాంగ్ టైం వేశాను ఇట్లా పెయింట్స్తో, ఇంకా కొంచెం గ్యాప్ వచ్చేసరికి నాకు కూడా ఇంకొకటి ఏంటంటే ఇలా వేస్తూ ఉంటే మా కన్నమ్మ నా పక్కనే ఉంది. సో నేను ఈ పెయింట్ మూత ఏదైతే డబ్బా మూత ఉందో అది పక్కన పెట్టేస్తే తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా ఆగం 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 వేసేసిన. నైట్ వేద్దాం అనుకున్నా, బట్ నైట్ టైం కుదర కుదరట్లేదు. ఎందుకంటే మా పిల్లలు పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోతుంది. మళ్ళీ ఆ టైంకి నా వల్ల అయితలేదు వేయడానికి. ఇక ఏదైతే అది అవుతుంది అన్నట్టయితే ఇక్కడ ముగ్గు అయితే మొదలు పెట్టేసిన, చూపిస్తున్నా కదా. అశ్విక్ ఇక్కడ వీడియో ఎడిటింగ్ చేస్తున్నా కదా, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? ఇంకా అలాగే సారీ ఫ్రెండ్స్ ఏమనుకోకండి, నిజంగా ఈ హాలిడేస్ ఏంటో కానీ విసిగిపోతున్నా నేనైతే. సో మా అశ్విక్కి చెప్పి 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 నా వల్ల కావట్లేదు. బట్ ఇంకా ఇంట్లో స్టడీ అవర్స్ అయితే పెట్టినాం కానీ మరీ గంటలు గంటలు కూడా పిల్లల్ని విసుకొచ్చేదాకా చదివించలేం కదా. ఏదో వన్ టూ అవర్స్ అయితే అలా చదివించవచ్చు. ఇంకా మా ఆయన అయితే మార్నింగ్ ఒక వన్ అవరు, ఈవినింగ్ ఒక వన్ అవర్ అయితే కంపల్సరీ క్లాస్ అయితే పెట్టమన్నాడు ఇంట్లోనే. అంటే అండ్ రిపీట్ చేపిమన్నాడు, తను ఎంతవరకు అయితే చదివిండో దాని తర్వాతనైతే చదివించాలని. అండ్ ఇక్కడ చూడండి ఇలా మొత్తం కంప్లీట్ అయితే చేసేసాను. బట్ అప్పటికే చాలా అంటే చాలా అల్లరి చేసారు మా పిల్లలు. ఇంకా మిగతా ఇక్కడ ముగ్గేయాలని అనుకున్నా కానీ ఇంక ఇప్పుడు వద్దులే, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు తొక్కేసినా లేదంటే ఇంకేమన్నా అయినా మళ్ళీ రిస్క్ అవుతుందని అయితే మా ఆయన వచ్చిన తర్వాత వేద్దాం అనుకున్నా. బట్ ఏంటంటే ఇక్కడ పే బ్రష్కి అయితే మొత్తం పెయింట్ అంటింది కదా, సో అది రిమూవ్ చేసుకోకపోతే అలా ఉంచితే అలాగే గట్టిగా ఉండిపోతుంది. అది పెయింట్ కొద్దిగా తడి తడిగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఇలా కోకోనట్ ఆయిల్ కానీ కొబ్బరి నూనె, మంచి నూనె ఏది ఉంటే అది ఇలా వేసి మొత్తం ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం కొత్త బ్రష్ కొనే అవసరం రాదు ఫస్ట్. సో పాత బ్రష్నే మంచిగా పెట్టుకుంటే మళ్ళీ తర్వాత కూడా ఉపయోగపడుతుంది కదా. సో నా సిమ్ నావైతే అవి ఫ్రెండ్స్, నేను ఏది అంత తొందరగా పాడు చెయ్యను. సో ఉన్నవి ఏవైనా సరే అతి నీట్గా అతి జాగ్రత్తగా పెట్టుకుంటా, నన్ను ఎవ్వరు ఏమైనా అనుకున్నా సరే.
అది బ్రష్ విషయం అనే కాదు, ఏ విషయంలోనైనా నేను కొంచెం నీట్నెస్ అయితే పాటిస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ చూడండి మొత్తం నీట్ అయిపోయింది. మళ్ళీ ఇదే బ్రష్తో సాయంత్రం అయితే వేద్దాం అనుకున్నా. ఎందుకంటే నిజంగా మా పిల్లల అల్లరైతే చాలా ఎక్కువైపోతుంది. వాళ్ళిద్దరిని నేను అసలు కంట్రోల్ చేయలేకపోతున్నా ఫస్ట్. అందుకే ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత మిగతా ఏదైతే సగం ఉంటుందో మొత్తం అదైతే ఇంకా కంప్లీట్ చేద్దాం అనుకున్నా. ఇక్కడ చూసిర్రు కదా, మొత్తం కోకోనట్ ఆయిల్తో మొత్తం అంత క్లీన్ చేసిన తర్వాత అది కూడా మొత్తం తీసేసిన. సో తీసేసిన తర్వాత పే బ్రష్ అయితే చూడండి ఎంత నీట్గా కనబడుతుందో, నీట్గా ఉంటుంది. ప్లస్ మనము ఇప్పుడే తీసుకున్నప్పుడు కొత్తగా ఎలా ఉంటుందో అట్లనే ఉంటుంది అనమాట. వెంటనే ఇట్లా మన పెయింట్స్ వేసిన వెంటనే మళ్ళీ దాన్ని నీట్గా రఫ్ చేసి, అదే కోకోనట్ ఆయిల్తో రఫ్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే మా ఆయన వచ్చిన తర్వాత తనకి డిన్నర్ పెట్టేసి తను తినే లోపు అయితే ఇక్కడ ముగ్గు అయితే వేసేసాను. కొద్దిగా చిన్నగా వేసాను, కొంచెం అటు ఇటు అయిందనమాట. అది కూడా నిద్ర వస్తుంది నాకు కూడా. టైం టైం వచ్చేసి నైట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో ఈ టైంకి వేసే వరకు అయితే మొత్తం నిద్ర వచ్చేసింది. అందుకే ఇంకా ఆగమాగమైతే వేసిన. మరి నా ముగ్గు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లోనైతే తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్.